Vastu vignanam కి స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు కళ్యాణదుర్గం జిల్లాలో, కళ్యాణదుర్గం తాలూకాలో తుమ్కుంటలో ఉన్నాము. కుందుర్పి మండలం అండి ఇది, అనంతపురం జిల్లా. ఇది వచ్చేసి ఈ ప్లాటు తూర్పులో రోడ్డు ఉన్న స్థలం అండి. తూర్పు రోడ్డు చూడండి మీరు, తూర్పులో రోడ్డు. దీనికి వచ్చేసి ఈ మొత్తం ప్లాట్ని రెండుగా డివైడ్ చేసి గునాది వేసినారు. ఆ వీధి పోటు వస్తుంది చూడండి ఆడ తూర్పు నుంచి. అది వచ్చేసి రెండు రకాలుగా తగులుతుంది. దాన్ని సెట్ చేయాల. దీన్ని నేను ప్లాన్ చేసి ఇచ్చినాను. రెండింటికి కూడా ఇబ్బంది లేకుండేటట్ల నేను ప్లాన్ చేసినాను. ఇది ఆ వీధి పోటుని వీధి చూపుగా అయ్యే విధంగా అది మొత్తం ప్లాట్కి అయితే ఈశాన్యంలో వస్తూ ఉంది. ఈ పై భాగంలోది అన్నది తమ్ముడిది, ఇది సోమనాథ్ది. అన్న నీ పేరు ఏం పేరునా? గంగాధర్ అన్నది ఇది. దీన్ని వచ్చేసి ఎప్పుడో చాలా రోజులు అయింది నిలిచిపోయింది ఇల్లు. నేను ఆయం మార్చినాను దీనికి. దీనికి మూడు వందల యాభై ఒక్క చదరపడుగులకి, ఇది మూడు వందల ముప్పై మూడు చదరపడుగులకి, ఇది గజాయానికి, ఇది వృషభాయానికి రెండు డివైడ్ చేసిన. ఒకే కంపౌండ్ లేకుండా కంపౌండ్లు డివైడ్ చేసి సంపులు వేరే, మెట్లు వేరే, లెట్రిన్ ఫిట్లు వేరేగా దీన్ని ప్లాన్ చేసినాను. మనం ఇప్పుడు ఉండేది వచ్చేసి తుమ్కుంట, తుమ్కుంట కళ్యాణదుర్గం తాలూకా, అనంతపురం జిల్లాలో కుందుర్పి మండలంలో ఉన్నాము. ఓకే అండి, thank you.